మనం అనంతపురం నగరంలోనూ మనతో మాట్లాడేందుకు ఒక ముస్లిం నాయకుడు ఉన్నాడు. సార్ చెప్పండి, ముఖ్యంగా అనంతపురం నగరంలో అసలు అభివృద్ధి జరగలేదని, దగ్గుబాటి ప్రసాద్ వస్తే అభివృద్ధి జరుగుతుందని చెప్పి కూటమి నేతలు చెబుతున్నారు. అనంత వెంకటరామిరెడ్డి అసలు అనంతపురం నగరంలో అభివృద్ధి చేయలేదని చెప్తున్నారు. దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు? అసలు అభివృద్ధి ఎవరు చేశారు? ఇప్పుడు ఒకవేళ టీడీపీ వస్తే అభివృద్ధి జరుగుతుందా?
లేదండి, జరిగినది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలోనే అంత అభివృద్ధి జరిగింది. ఇవన్నీ చెప్తున్నారు. దగ్గుపాటి ప్రసాద్ ఆయన ఎవరో ఇప్పటివరకు ఆయన ముఖం కూడా చూడలేము మేము. ఇవన్నీ అవాస్తవాలు. ఆయన నిన్నగాక మొన్న వచ్చి అందరికీ ఏందో ఇది ఒలిగిపోతుంది, ఏందో జరిగిపోతుంది అన్నట్లుగా చెప్తున్నారు. అవన్నీ అవాస్తవాలు. మాకి అనంత వెంకటరామిరెడ్డి గారు కరోనాలో టైంలో అయితే ఏమి, ప్రతి వీటి నుండి గుత్తి రోడ్లు దాదాపు చూసుకుంటే 2018లో 3-3 అడుగులు లోతుండేటి రోడ్లు. ఆడ పోవాలంటేనే గుత్తి రోడ్లు పోవాలంటేనే భయపడేవాళ్ళు. అలాంటి రోడ్లు కానీ ఏమైనా కానీ ఇప్పుడు చూస్తే ఎంత నీట్గా వీటి నుండి తడకలేరు వరకు చాలా మంచిగా వేసిన రోడ్లు. ప్రతి చాట కూడా అనంతపురం అర్బన్లో రోడ్లు అయితే ఏమి, డ్రైనేజ్ అయితే ఏమి, ప్రతి పని నీట్గా చేసుకుంటూ పోతున్నారు. ఇవన్నీ అవాస్తవాలు. దీనికైతే మేము ఎటువంటి పరిస్థితులు ఎవరు నమ్మరు. ప్రజలు ఇటు ఫ్యాన్కి ఓటేసి చాలా భారీ మెజార్టీతో గెలవబోతున్నారు అనంత వెంకటరామిరెడ్డి గారు అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా జగన్ మీద జరిగిన దాడిలో వాళ్ళు డ్రామా ఆడుతున్నారు జగన్ పార్టీ వాళ్ళు అని చెప్పి చంద్రబాబు నాయుడు చెబుతున్న పరిస్థితి.
లేదండి, అవన్నీ చేపించేది కుట్రలు కృతంతాలు అంటే టీడీపీ పార్టీ. ఆ పార్టీలో ఎన్ని కేసులు పెట్టుకుంటే అన్ని నామినేట్ పదవులు ఇస్తామనే వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే నారా లోకేష్, నారా చంద్రబాబు నాయుడు. దాని తగ్గట్టుగా ఈయన మా ఇప్పుడు పవన్ కళ్యాణ్ వాళ్ళతో జత కలిసి ఆయన కూడా ఇదే చెప్తున్నారు. మాకి ఇప్పుడు అనంతపురం అర్బన్లో ఫ్యాషన్కి తావులేదు, చాలా ప్రశాంతంగా గడిచిన 5 ఏళ్ళు చాలా ప్రశాంతంగా ఉంది. అదే టీడీపీ హయాంలోకి దీనికి మీరు పోల్చుకోండి. అప్పుడు హత్య రాజకీయాలు ఎక్కువైనాయా, మర్డర్లు మానభంగాలు అప్పట్లో ఎక్కువ ఉన్నాయా, ఇప్పట్లో ఎక్కువ ఉన్నాయా అనేది. ప్రశాంతత కావాలంటే అనంత వెంకటరామిరెడ్డి గారికి ఓటేసి గెలిపించుకోవాలి.
ముఖ్యంగా అనంతపురం నగరంలో ఏ విధంగా ఉండొచ్చు నెక్స్ట్ ఎలక్షన్స్?
ఇప్పుడు రాబోయే ఇప్పుడు నెక్స్ట్ ఈ ఎలక్షన్స్ మటుకు చాలా ప్రశాంతంగా జరుగుతాయి. చాలా భారీ మెజార్టీతో గెలవబోతున్నాం. YSR Congress party MP, MLA 175 స్థానాలు 175 స్థానాలు గెలుస్తాం అని మా నమ్మకము. అలాగే ఈ తూరి ఆయన బాలకృష్ణ హిందూపూర్లకు కూడా గెలవబోతున్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
అనంతపురం జిల్లా వ్యాప్తంగానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో సీఎం జగన్ మళ్ళీ సీఎం అవ్వబోతున్నారని చెప్పి అనంతపురం నగరంలోని ముస్లిం నాయకుడు చెబుతున్న పరిస్థితి. చూస్తూనే ఉండండి. అనంతపురం నుంచి రాఘవేంద్ర హనుమంత్, ఈటీవీ.
बड़ा entertainment वाला आ गया।
బిజీ సెంటర్ లో మోగాలి.
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.